Train ticket book చేసుకునేటప్పుడు అన్నిసార్లు కన్ఫర్మ్ టికెట్ రావాలని లేదు. కొన్నిసార్లు సీట్లన్నీ పూర్తయిపోయాక వెయిటింగ్ లిస్ట్ టికెట్లను రైల్వే శాఖ జారీ చేస్తుంది. అలాంటప్పుడు కొన్నిసార్లు GNW30/WL8 వంటి నెంబర్తో టికెట్ జారీ అవుతుంది. ఇలాంటి సందర్భంలో కొందరికి ఇందులో వెయిటింగ్ లిస్ట్ నెంబర్ ఏదో కనుక్కోవటంలో తికమక పడుతూ ఉంటారు. ఇంతకీ వీటి మధ్య తేడా ఏంటి? GNWL అంటే General Waiting List అనే అర్థం. అంటే వెయిటింగ్ లిస్ట్ జాబితాలో ఎంతమందికి టికెట్లు జారీ చేసింది ఈ నెంబర్ చెప్తుంది. మనం కూడా వెయిటింగ్ లిస్ట్ టికెట్ కొనుగోలు చేస్తే ఆ జాబితాలో సంఖ్య పెరుగుతుంది. అదే సమయంలో మనతో పాటు టికెట్ బుక్ చేసుకున్న వారు తన టికెట్ను రద్దు చేసుకుంటే వాస్తవంగా వెయిటింగ్ లిస్ట్ స్థితి మారుతుంది. ఉదాహరణకు GNWL 30/WL8 అంటే మొత్తం 30 మంది వెయిటింగ్ లిస్ట్ జాబితాలో టికెట్లు బుక్ చేస్తే అందులో 22 మంది తమ టికెట్లను రద్దు చేసుకున్నారని అర్థం. ఇక్కడ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నది 8 మాత్రమే. కాబట్టి ఈసారి టికెట్ బుక్ చేసినప్పుడు ఈ తేడాను గమనించండి. తత్కాల్ కోటాలో టికెట్ బుక్ చేసినప్పుడు వెయిటింగ్ లిస్ట్ వస్తే దాన్ని TQWLగా సూచిస్తారు. తత్కాల్లో బుక్ చేసినప్పుడు టికెట్లు అయిపోతే ఆ కోటాలో వెయిటింగ్ లిస్ట్ టికెట్లు జారీ చేస్తారు. సాధారణంగా చార్ట్ రూపొందించే సమయంలో తొలుత జనరల్ వెయిటింగ్ లిస్టుకే ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి తత్కాల్లో ఒకవేళ పెండింగ్ లిస్ట్ వస్తే టికెట్ కన్ఫర్మ్ అవ్వటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆన్లైన్లో బుక్ చేసుకునే టికెట్ కన్ఫర్మ్ కాకపోతే రైలు ప్రయాణానికి అనుమతించరు. చార్ట్ ప్రిపేర్ చేసే సమయంలో ఆటోమేటిక్గా టికెట్ క్యాన్సిల్ చేస్తారు.